వికారాబాద్ జిల్లా లగచర్ల దాడి ఘటనలో అరెస్ట్ చేసిన గిరిజనులను బేషరతుగా జైలు నుంచి విడుదల చేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు డిమాండ్ చేశారు. రేపు మహబూబాబాద్ జిల్లాలో లగచర్ల ఘటనకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆధ్వర్యంలో చేపట్టే ధర్నాను విజయవంతం చేయాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ సర్కార్ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తోందని విమర్శించిన ఎర్రబెల్లి ఇప్పుడు ఎన్నికలు నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీకి వందకు పైగా సీట్లు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
నీ అబద్ధ మాటలతోటి, నీ బ్రోకర్ మాటలతోటి, చీటింగ్లతోటి ప్రజలను మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు. ఇప్పుడు ఏ ఎన్నికలైనా తెలంగాణలో వంద సీట్లు దాటుతాయి. మీ మా సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ సర్వేలనే తెలుస్తుంది. ఆ భయంతో ఇక ఎట్టైనా నేను ఉంటానో పోతానో అని మొత్తం దోసుక తింటాడు హైదరాబాద్లో. రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేటి కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి. జైళ్ళ నుంచి ఇప్పుడే విడుదల చేయించు, వాళ్ళ బేషరతుగా కేసులన్నీ ఎత్తి వాళ్ళ ల్యాండ్ జోలికి పో, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో.